అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మల్లారెడ్డి యూనివర్సిటీ మరియు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్ లో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో M L C Surabhi Vanidevi, university chancellor Kalpana Mallareddy, Vishwa Vidyapeeth vice chairman doctor Preethi Bhadrareddy, vice chancellor V S K Reddy, college సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాకంఠకంటకాయ గీతసారాయ గీతతత్వాయ గీతాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమట్టాయ గుణాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి శ్రీగణేశాయ ధీమహి శ్రీగణేశాయ ధీమహి.
ఏమీ లేదు. తెలివికి స్పెషల్లీ ఆడ మగ తేడా ఏమీ లేదు. ఆకాశంలో సగం అన్నారు కానీ కొన్ని రంగాలకు మాత్రమే చాలా ఇప్పటిదాకా కూడా పరిమితం చేసినారు. ప్రతి కాలేజీలో చూస్తున్నాను నేను, దాదాపు తొంభై పర్సెంట్ టీచర్స్ అందరూ కూడాను ఆడపిల్లలే ఉన్నారు. హాస్పిటల్స్లో కూడా నర్సింగ్లో కూడా వాళ్ళదే మెజారిటీ. కానీ కొన్ని రంగాలు పొలిటికల్గా నేను చెప్పొచ్చు, స్పెషల్లీ చాలా తక్కువ మంది మాత్రమే ముందుకొస్తున్నారు పాలిటిక్స్లో. నేను కూడా చాలా మొహమాటపడి మొహమాటపడి ఇక మా అన్న తమ్ మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళందరి ప్రోత్సాహంతో కాస్త ఒక నాలుగు అడుగులు వేసాను. ఇది రెండోసారి ఇక్కడికి. ఇంతకుముందు ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో మనకి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చిన సందర్భంగా నేను ఇక్కడికి వచ్చాను. వీళ్ళందరి సహకారంతో నేను గెలిచి మీ ముందున్నాను ఇలా ఎమ్మెల్సీ. కానీ చాలా తక్కువ మందికి ఇలాంటి రేర్గా అసలు ఇలాంటి అవకాశం రాదేమో. సో మనం పాలిటిక్స్కి భయపడాల్సిన అవసరం లేదు, మంచి నాయకత్వం కావాలి. ఆడపిల్లలు మాత్రమే అన్ని విషయాలు చాలా ఏమంటారు ఇంట్రికేట్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయగలరని నేను బాగా నమ్ముతాను. బ్రదర్స్ ఏమనుకోకండి, ఎందుకంటే చాలా సవరించాలి. నువ్వు భర్త ఒక ఐదు వందల రూపాయలు తెచ్చినా ఇల్లు గడుపుతుంది, వెయ్యి రూపాయలు తెచ్చినా ఇల్లు గడుపుతుంది. ఇంట్లో ఉన్న అందరికీ సమానంగా ఆహారం వచ్చేటట్టుగా, ఆరోగ్యం వచ్చేటట్టుగా చూస్తుంది. ఆ లక్షణం ఆడపిల్లలో ఉంది. ముఖ్యంగా మన దేశంలో చాలా సాక్రిఫైస్ చేస్తేనే కానీ ఇల్లు నిలబడడం లేదు. ఒక ఇల్లు తరతరాలుగా ఆ పేరుతో నిలబడాలంటే ఇందులో ఎక్కువ త్యాగాలు ఆడపిల్లలు చేస్తారు, అది మీరందరూ ఒప్పుకోవాల్సిందే. సో అలాంటి మహిళా శక్తిని ఒక్క రోజుకు మాత్రమే ఒక ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మాట్లాడుకోవటమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా మన రోజే. ఫస్ట్ ప్రార్థనతోనే ఐగిరి నందిని నందిత మోదిని మనం అది పాడుకున్నాం. అది నిజం. ఎప్పటికీ కూడాను ఆడపిల్లల మహిళల భాగస్వామ్యం ఉంటేనే ఏ రంగమైనా కానీ ఇంకా అద్భుతంగా నడుస్తుందని నమ్మే వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. సో ఫ్రెండ్స్, ఎక్కువ సమయం తీసుకోకుండా మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నన్ను కూడా ఆహ్వాని అవకాశం ఇస్తే ఎవరైనా ముందుకు వస్తారు, కానీ ఎప్పుడు అనేవాళ్ళు మాకు అవకాశం ఇస్తే మేము ముందుకు రా. అవకాశాలు మనమే అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు అనేక రంగాల్లో ఇది మా రంగం కాదు అని చెప్పడానికి లేదు. ప్రతి రంగంలో కూడా ఆడపిల్లలు మంచి ప్రతిభను చూపిస్తున్నారు. ఒక మెట్రో రైలు నడుపుతున్నారు ఆడపిల్లలు. నాకైతే సర్ప్రైజ్, ఇప్పటిదాకా మెట్రో ఎక్కలేదు అనుకోండి నేను, కానీ ఆ పిల్లని చూడటానికైనా వెళ్ళి చూడాలి ఆ డ్రైవింగ్ ఎలా చేస్తుందో అని. అన్నీ ఆపరేట్ అంటే కంప్యూటర్ ఆపరేటే కావచ్చు, కానీ అలా కాన్ఫిడెంట్గా కూర్చొని నడిపిస్తున్న అమ్మాయిని చూడాలనిపించింది నాకు. ఒక మెట్రో రైలే లేదు, మరి చంద్రయానం చేస్తున్న సునీత విలియమ్స్ కూడా మనం ప్రతిరోజు వార్తల్లో చూస్తున్నాము. సేఫ్గా తను ఇది భూమికి చేరుతుందని ఆకాంక్షిద్దాం, ప్రార్థిద్దాం. అలాగే sky is the limit dear friends, sky is your limits. మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. అది మీరు సంతోషంగా ఉండడానికి మీరే కారణం, మీరు బాధగా ఉండడానికి మీరే కారణం. ఎవరిని ఇతరులను పోల్చుకోకండి. ఇతరుల వల్ల నాకు బాధ కలుగుతుంది, ఇతరుల వల్ల సంతోషం అవుతుందని. మీ డెసిషన్స్ కూడా మీరే తీసుకోవాలి. దాన్ని మంచైనా చెడైనా మీ డెసిషన్స్, ఎవరో తీసుకోవద్దు. నా భర్త నన్ను శాసించొద్దు, నా భర్త నాకు ఇది చెయ్యి అని చెప్పొద్దు, వాళ్ళు డెసిషన్ తీసుకోవద్దు, డెసిషన్ మేకర్స్ కావద్దు. అలాగే ఎవరైనా సరే, నేను కీర్తిశేషులు మా నాయనగారి గురించి తప్పకుండా చెప్పుకోవాలి. ఆయన ఎప్పుడు ఇదే చెయ్యని ఎన్నడూ కండిషన్ పెట్టలేదు. ఏం చదువుకుంటే మా ఇంట్లో అందరూ ఎక్కువ చదువుకున్నారు, నేనే కొద్దిగా తక్కువ చదువుకున్నాను చెప్పాలంటే. అందరూ డాక్టర్లు, అడ్వకేట్లు అంతా. నేను ఫైన్ ఆర్ట్స్ ఎడ్యుకేషన్ బీఏ చదువుతూ ఇంకా ఎంఏ నేను చదవను, నేను ఫైన్ ఆర్ట్స్లో జాయిన్ అవుతానంటే చిత్రలేఖనం. అది అసలు అది చాలా సర్ప్రైజింగ్ సబ్జెక్టు, ఇప్పటికి కూడా చాలామందికి ఇక్కడ తెలియకపోవచ్చు. అది ప్రొఫెషనల్ కోర్స్, అది ఇప్పుడు ఇంపార్టెంట్ కోర్స్ అయిపోయింది. మల్లారెడ్డి గారి తమ్ముడు గారికి బాగా తెలుసు. నేను తాపత్రయపడుతున్నప్పుడు ఆ కాలంలో అందరూ అనేవాళ్ళు, ఏదో మెడికల్ కాలేజ్ పెట్టక ఇది ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ ఏంటి అని అనేవాళ్ళు అన్నట్టు. కానీ ఇప్పుడు ఆ ఫైన్ ఆర్ట్స్ ఎంత ఇంపార్టెంట్ ఎలిమెంట్ అయిపోయింది, ఎంత ఇంపార్టెంట్ రంగం అయిపోయిందంటే ఏఐ, ఇప్పుడు అందరికీ ఆగ్మెంటెడ్ రియాలిటీ అని ఉంది కదా, అలాగే అనేక విధాలుగా మనం ఫోన్ దగ్గర నుంచి మొదలుపెడితే అన్నిటికీ మీకు డిజైన్ చేసేవాళ్ళు ఎవరు అంటే ఆర్టిస్టులే. అలాంటి గొప్ప సబ్జెక్ట్ని నేను ముప్పై ఐదేళ్ల కింద అందరూ డిస్కరేజ్ చేస్తున్నప్పుడు మా నాన్నగారి ప్రోద్బలంతో నేను అది ప్రారంభించడం అంటే అదంత బాగా అవుతుందని నేను అనుకోలేదు. కానీ కష్టపడాలి మనం, ప్రతిఫలము ఆపేక్ష లేకుండా మన కర్తవ్యం మనం చేసేది ఉంటే hundred percent whether girl or boy వాళ్ళు మనం ఎఫర్ట్ చేస్తే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ఫుల్ అవుతాం. మరొకసారి నేను హృదయపూర్వకంగా మల్లారెడ్డి గారు చైర్మన్ గారిని అభినందిస్తున్నాను. ఆడపిల్లల పక్షాన ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ పెట్టడము, అవి దిగ్విజయంగా నడుస్తుండడం. ఇక్కడ ప్రిన్సిపాల్ గారు కూడా మాధవీలత గారు, చాలా సంతోషం. Everybody is taking their effort to make you success in your life. So ఇటువంటి మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఒక కాలేజీ స్థాపించాలంటే ఎంత కష్టమైన విషయం మీకు తెలుసా? ఒక కుటుంబాన్ని మీ అందరికీ తెలుసు కదా, ఇది కూడా అది కూడా కుటుంబం అనేది కూడా ఒక వ్యవస్థనే. కుటుంబం అనేది కూడా వ్యవస్థ. ఒక కుటుంబాన్ని కాపాడడానికి ఎంత కష్టం, ఇంట్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా సహకరించాలి. అలాగే ఇంత పెద్ద విద్యా వ్యవస్థల్ని కాపాడాలంటే కుటుంబం అంతా కూడా ఏకమై అందరూ కూడా ఈ దివారాత్రులు పనిచేస్తున్నారు. మరి అప్పుడు మన పనేంటి? చక్కగా చదువుకోవడమే మీ పని. మీరు బాగా చదువుకొని ఉన్నతులై దేశానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచంలో మంచి ఆదర్శవంతులుగా అవుతారని మరొకసారి చివరి మాట ఒక మాట మాట్లాడతాను. ఫ్రెండ్స్, ప్రపంచ జనాభాలో ఏ దేశంలో చూసినా యంగ్ యూత్ మాత్రం ఇండియాలోనే ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ అనేక నైపుణ్యాలు మనము సంతరించుకోవాలి, నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలే, దేశంలోనే కాదు, ఇప్పుడు పరిమితులు పోయినాయి. Globe became a small village now. వేరే దేశంలో కూడా మనము అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మీరు చదువుకోవాలి, మీ నైపుణ్యాలు అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే మనం ఇక్కడే కాదు, ఈ తెలంగాణలోనే కాదు, ఈ ఏంటి మన పక్క రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఏ దేశానికైనా కాన్ఫిడెంట్గా పోయి మన సర్వీసెస్ అందించే ఒక మంచి కాన్ఫిడెన్స్ మీలో రావాలని, విశ్వాసం కలిగి అంత బాగా చదువుకోవాలని మీరు మరొకసారి మనసారా కాంక్షిస్తూ, ఒకసారి మళ్ళీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటి డాన్స్ చేసిన పిల్లలు చాలా దివ్యంగా, చాలా చక్కగా డాన్స్ చేస్తున్నారు. మళ్ళీ అగైన్ మళ్ళా మనకు చరిత జరగడం ఏంటి అంటే women is the ultimate power of this whole world అనేది, that is the concept of the dance, isn't it? Congratulations the dancers. Thank you.
Thank you so much. అంటారు కానీ after two days they'll surely call us, where are you? So that's our power. It's all because we as a woman, we feel we make the house complete.
We are mentally stable, physically, yes, we have to get more stronger day by day. We are the people, we are the we are the force behind any man. We give them that calmness, that strength, that care, that affection, that love which they need comes from woman in the house. I think woman is the one, her hands are the one which move the cradle, the hands which grow a son, and the woman is the mother who is actually making the world exist today. Without a woman, the world wouldn't have been existing. And now is the time that we have to take care of ourselves. We always give priority to all the men around. Yes? We always look after us later. But please, let me remind you, we need to be happy. We don't, we don't need anyone to make us happy. It's we who have to be, you know, careful about ourselves, take care about ourselves and be ourselves happy. Never dependent, never depend on anybody, whether it's your husband, with your father, your son, your brother, please, or even your friend or any other woman also. Please do not be dependent on happiness for somebody else. You need to be happy from inside, and that's possible only when you are healthy. Kindly do exercise in any format you can, whether it's yoga or skipping or gym or walking, whatever you like. But don't mess up on physical activity. Secondly, think positive. We all women, we always start thinking negative first and later positive. But please, we shouldn't compare ourselves with to any other woman. Every woman is beautiful. The moment we start comparing, there is the point where we start growing. Remember these. So let us not compare ourselves with anyone around. Whatever we have, we need to be happy in it. We need to be content. And I always feel that we women, we have the power to do everything. We are the people who can balance professional and personal life together. We are the one who will get up in the morning. We can do the puja. We go, we take care about the kids. We send them to the school. We come back. We again take care about the professional activity, whether we go to the office or stay at home. Again we come back. Again we take care about our, stud-, uh, our kids. And again our husband and the mother-in-law and father-in-law, whoever it is around us. That's the power of a woman, which I feel. So again, I would like to wish you a very happy Women's Day. Believe me, every day is a Women's Day, and especially enjoy yourself, be happy from within. And I would, last but not the least, I would say that as I have a live example in front of me, that is Kalpana ma'am. She has entirely sacrificed her life, and she has given that strength, that honor, that respect, that love, that affection to my father-in-law. That's the reason today he stands strong in the society.
She might not believe this. I mean, I, I know father-in-law must believe. I mean, he will, he will be surely understanding this in the heart. But he also, he also sometimes expresses it. But she is the one I have seen her. I'll just tell you a small example if you don't mind. When I, when I got married, I remember Amma used to cut the grapes and give it to my mother, to my father-in-law. She has, even now, even now, like when I, the first time I was like, oh my God, she, she used to remove the seeds from the grapes, cut the grapes and give it to him. That's the, I mean, that's the way she took care of him. Adi, adi love మామయ్య, అది డ్యూటీ కాదు. <laughs> So anyways, uh, now rest I leave, give the mic to him. So thank you so much and, uh, have a wonderful day. Thank you.